మార్నింగ్ సరికి టీ అయితే తాగుతున్నా. లేవా? పర్లేదు. చేస్తుంది. ఉప్మా తినేసి షాప్కి అయితే బయలుదేరిపోయాను. అండ్ ఈరోజు ఒక పార్సల్ ఉంది, ఆ పార్సల్ ఇచ్చేసి వెళ్ళాలి. ఆల్రెడీ ఉదయం లేచి సెవెన్కి లేసాను ఈరోజు. సెవెన్కి లేచి ప్యాక్ చేశాను అనమాట. ఒక గంటన్నర పట్టింది ప్యాకింగ్, అంటే కొంచెం ఎక్కువ లేండి, అందుకే ఎక్కువ టైం పట్టింది. సో తినేద్దాం, తినేసిన తర్వాత పార్సల్ వేసేసి షాప్కి అయితే బయలుదేరిపోదాం. వర్షం నిన్నంతా మాత్రం బాధేసింది, ఒకలా బాధలేదు. నిన్నైతే చెప్పడం మర్చిపోయాను, నిన్న కట్టెల పాము వచ్చిందంట ఇంట్లోకి. సో అలా వచ్చే అలా వచ్చేస్తాయి పాములు అయితే, ఎందుకంటే బంగ్లా ఉంది కదా, అక్కడ నుండి పాములు ఫుల్గా ఉంటాయి అన్నమాట. అక్కడ అది దాటి ఇలాగ వచ్చేసి కోళ్ళ దగ్గరకు వచ్చిందంట. మా నాన్న దాన్ని కొట్టేసి చంపేశారంట కట్టెల పాముని. మొన్న కూడా ఒకసారి కట్టెల పాము పిల్ల లోపల ఉందన్నమాట. నేను ఇలా ఓపెన్ చేసినప్పటికీ మ్యాట్ కింద ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి వర్షాకాలం, ఎందుకంటే ఇటుకలు ఇవన్నీ ఉన్నాయి కదా, అందుకే ఏంటంటే అందులో దూరిపోతున్నాయి అన్నమాట పాములు గట్ట. జాగ్రత్తగా చూసుకొని బయటికి రావాలి నైట్ టైం కూడా. చూడండి అక్కడ ఇటుకలు ఉన్నాయి కదా, ఇటుకల దగ్గరకు వచ్చేస్తున్నాయి. సో నైట్ టైం గట్ట బయటికి వెళ్ళినాడు చూసుకొని వెళ్ళాలి వర్షాకాలం మాత్రం, లేకపోతే అంతే. మొన్న కూడా అమ్మా ఇక్కడ పాము పిల్ల ఉంది కదా, మనం క్యాంప్ వెళ్ళి వచ్చినప్పటికి ఆ పిల్లలు గట్ట పెట్టినట్టు ఉన్నాయి, అవి ఇటుకలు ఉన్నాయి కదా, ఇటుకల నుండి వస్తున్నాయి.
ఉమ్. ఆ. ఆ, ఆ. ఇటుకల్లోనే ఉన్నాయేటో, ఇటుకలో దూరిపోయిందేటో.
మొన్న కూడా ఈ కట్టెల పాము పిల్లే అది కూడా
చెట్ల అది చే- దీని చేశాను రా, దానికి ఏం చేశానంటే ఆ,
కాదు. ఇప్పుడు కొట్టారు కదా, అది పెద్దదా చిన్నదా?
చిన్నది.
కట్టెల పాము ఎలా తెలుస్తుంది, మీద చార్లు ఉంటాయి, అది ఉందంటే మాత్రం మనకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్క ఒక్క ఘాటుకి ఎగిరిపోతుంది అది, అంత పవర్ఫుల్ కట్టెల పాము.
ఆ, అవునట. ఒకసారి అలాగే ఎవరికో ప- ఇది కరిసిపోనట.
మా కోళ్ళు అలా తిరుగుతాయి, మళ్ళీ ఇంటికి వచ్చేస్తాయి. ఒక ఐదు నిమిషాలు తిరిగితే మళ్ళీ ఇంటికి వచ్చేస్తాయి. ఎందుకంటే బియ్యం కోసం అన్నమాట. బియ్యంకి బాగా అలవాటు అయిపోయి ఐదు నిమిషాలకి ఐదు నిమిషాలకి వస్తాయి. మనం వేయలేదనుకోండి ఇంట్లోకి వచ్చేస్తాయి అనమాట. ఇంట్లోకి వచ్చి అరుస్తుంటాయి. కోళ్ళు పెంచే వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది. ఒక రెండు నెలలు అయిందంటే ఒక పాతికేళ్ళు బస్తా తినేస్తుంది ఈజీగా. మామూలుగా మనం కోట రైస్ గట్రా వేస్తుంటాం కదా, వేసేస్తుంటాం అనమాట. మేము కూడా కోట రైస్ తింటాం, కోళ్ళకి అవి వేస్తాం. మనం తోళ్ళ మళ్ళీ ఇంటికి వస్తుంటాయి. మా నాన్న తౌడు అండ్ రైస్ కలిపేసి పెడతారనమాట. అప్పుడు కొంచెం ఉదయం పూట పెద్దగా రావు, కానీ మధ్యాహ్నం మాత్రం వస్తుంటాయి ఇంట్లోకి. ఇది క్లీన్ చేయమంటే ఇటు నుండి వచ్చినవి ఇందులోకి దూరిపోతాయి. ఇదంతా కొంచెం నీట్గా చేయాలి.
ఉండిపోలేదు.
ఎక్కడ వర్షాకాలం ఎలాగైనా వస్తాయమ్మా.
అలాగే వస్తాయి, చెట్ల మీద ఉండవేటి? లేదులే, ఉడతలు గట్ట ఉన్నాయి కాబట్టి అంత రాదు మీద.
ఉడతలకి ఏడ్ చేస్తాయి, ఉడతలే ఉడతలకే తినేస్తాయి అవి, ఉడతలకే తినేస్తాయి.
ఉడతలు ఉండు.
ఎలకలు చిన్న చిన్న వాటిని తింటాయి అవి. రేపటి పని పొద్దుగలే
అదే బాగా ముగ్గుపోయింది.
స్మెల్ ఎటు రావట్లేదు కానీ
రాదు. ఆహా.
ఖర్జూరం రాదు.
ఖర్జూరమా? కచ్చా?
కజ్జ కజ్జ.
మా ఏరియాలో కానీ వర్షం పడితే చాలా బాగుంటుంది అనమాట. చుట్టూ పచ్చని పొలాలు, అంటే పచ్చని కొండలు ఎక్కువ ఉంటాయి. మా సైడ్ పొలాల కంటే కొండలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఎందుకంటే ఎక్కువ మంది ఇది ట్రైబల్ ఏరియా కాబట్టి కొండలు బీభత్సంగా కనిపిస్తుంది అనమాట. సో మీరు చూడొచ్చు, చాలా బాగా కనిపిస్తాయి కొండలైతే. అటు కూడా చాలా బాగా కనిపిస్తాయి. అండ్ చూడండి చుట్టుపక్కల కొండలు అనమాట మా మేడ మీద. మా మేడ చూస్తే మాకు వైజాగ్ గుర్తొస్తుంది. మేమున్న ఏరియాలో ఏంటంటే మొత్తం కొండలు బాగా కనిపిస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది కూడా. మేమున్న ఏరియా ఏంటంటే కొంచెం విలేజ్ లాగా అనిపిస్తుంది నాకు, ఎందుకంటే అక్కడ వైజాగ్లో ఉన్నప్పుడు. ఎక్కడైతే అలానో విలేజ్ బాగా కనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకొక చిన్న అప్డేట్ ఏంటంటే మన ఛానల్లో చుట్టుపక్కల ఉన్న కొన్ని ప్లేసెస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. లైక్ ఏంటనంటే ఒకటి మా ఊర్లో ఎక్కువ ప్లేసెస్ ఏమున్నాయంటే పార్క్ ఒకటి ఉంది, అండ్ ఇంకొకటి ఆడలి వ్యూ పాయింట్ ఒకటి ఉంది, అండ్ జగతపల్లి వ్యూ పాయింట్ ఒకటి ఉంది, వాటర్ ఫాల్స్ ఒకటి ఉంది. ఈ నాలుగైతే ఉన్నాయన్నమాట. సో ప్రజెంట్ అంటే మన దగ్గరలో ఉన్న లొకేషన్స్ ఈ నాలుగుటితో పాటు ఇంకేమైనా ఉంటే అవి కూడా చూపిస్తాను. అండ్ దోన్బాయ్ కొండలు ఇవైతే చూపిస్తాను నేను. అంటే ఒక్క వ్లాగ్లోనే ఇవన్నీ కవర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఒక్కొక్కటిగా పెట్టే కంటే అన్నీ కలిపి పెడదామని అనుకుంటున్నాను. బట్ ఏంటంటే వీడియో మొత్తం చూడరు కదా అని ఒక ఆలోచన కూడా ఉంది. అలాగే చూద్దాం ఎలా వీలైతే అలా పెడదాము. కంపల్సరీ పెడతాను. ఈ వీక్లో అయితే కంపల్సరీ షూట్ చేసి నేనైతే పెడతాను. మొన్న ఆర్లీ వ్యూ పాయింట్ పెట్టాను కానీ ఎవరు చూడలేదు, అందుకే లొకేషన్స్ పెట్టాలంటే పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టట్లేదు నేను. మీరు వీడియోస్ కొంచెం సపోర్ట్ చేస్తే నేను వ్లాగ్స్ అయితే తీస్తాను. సో మీరు ఓన్లీ డైలీ వ్లాగ్సే చూస్తాను అని అంటే నేను ఇవన్నీ చూపించలేకపోతున్నాను.
ఈ మా అమ్మ పులిహోర చేసింది. సో మీరు షాక్ అవ్వద్దు, నల్లగా ఉంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సూపర్.